నెల్లూరు జిల్లా రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు వెంకటగిరి బీజేపీ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు ఆధ్వర్యంలో అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలలో భాగంగా స్మృతి సమ్మేళన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కళాశాల విద్యార్థులకు మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి భారతదేశానికి చేసిన సేవల గురించి, దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో నడిపించారో వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వాజ్పేయి సుపరిపాలన యాత్రను ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారన్నారు. విద్యార్థులకు వాజ్పేయి దేశానికి చేసిన సేవలు, అభివృద్ధి గురించి వివరించడం సంతోషంగా ఉందన్నారు. స్వర్ణ చతుర్భుజం, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, National Rural Drinking Water, Sarva Shiksha Abhiyan వంటి అభివృద్ధి కార్యక్రమాలను దేశంలో ప్రవేశపెట్టి దేశంకి ఎనలేని సేవలు చేశారన్నారు. ఆయన జీవితం ఎంతో ఆదర్శప్రాయమని, అందువలనే విద్యార్థులు వారి జీవితాన్ని మార్గదర్శకంగా తీసుకోవాలని అన్నారు.
వాళ్ళకి ఇబ్బంది కలిగించేటువంటి ఒక డిమాండ్ పెట్టారు. ఆ డిమాండ్ వాజ్పేయి గారు ఒప్పుకోకపోతే వారు ప్రభుత్వం నుంచి విరమించుకోవడం, తర్వాత వినియోగించాలనేటువంటి ఉద్దేశంతో పిఎంజిఎస్వై ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనని ప్రవేశపెట్టడం జరిగింది. అంతకుముందు మనకి బిడ్డ ఆంధ్ర ఆశాజ్యోతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆ రోజు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు ఈ పిఎంజిఎస్వై రోడ్డుని ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి వాజ్పేయి గారిని ఒప్పించి.
వంటి రాష్ట్ర వ్యాప్తంగా ఇవి జరుగుతూ ఉన్నాయి, దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. మాకు కూడా గవర్నమెంట్ కళాశాలల్లో మీరు అబ్జర్వేషన్ చేయండి, దాన్ని జరపండి అని చెప్పి మాకు సూచనప్రాయంగా గవర్నమెంట్ నుంచి సమాచారం ఉంది. అంచేత ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు వారు చే దేశానికి చేసిన సేవ, అలాగే వారు అత్యధిక సమయంలో పార్లమెంటేరియన్గా ఉండడమే కాకుండా భారతదేశానికి నిస్వార్థమైన సేవలు చేసినటువంటి వ్యక్తి కాబట్టి, మహనీయులు కాబట్టి, మహనీయుల్ని ఎప్పుడు కూడాను మనం స్మరించుకుంటూ ఉండవలసిందే. ఇది నూట ఒకటవ జన్మదిన సందర్భంగా ఇక్కడ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. ఈ సభకు విచ్చేసినటువంటి అధ్యాపకులు, అలాగే మీడియా మిత్రులు, అలాగే పుర ప్రముఖులు, వీరందరికీ కూడాను జయంతి శుభాకాంక్షలు, మా విద్యార్థులకి శుభాకాంక్షలు.
అటల్ బిహారీ వాజ్పేయి గారు మనం మాకేం తెలీదు, ఎందుకు ఇక్కడికి వచ్చి చెప్తున్నారు అనేది చాలామంది ఉంటుంది. ఆకలేస్తూ ఉంది అందరికీ అనిపించవచ్చు. కానీ మనము మనం బయట మన గోల్స్ మనం నిర్వర్తించి మన గోల్ అందుకోవాలంటే మనం కొంత మహనీయులు కానీ వాళ్ళు చేసిన యొక్క వాళ్ళ సేవల్ని, వాళ్ళ దేశానికి ఎట్లాంటి సేవ చేశారనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విద్యార్థులుగా మీరు ఈరోజు మహనీయుల యొక్క చరిత్రలు తెలుసుకుంటే మీరు చూడండి, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏం గొప్ప వ్యక్తి కాదు, అంటే డబ్బుండి గోల్డెన్ స్పూన్తోనో సిల్వర్ స్పూన్తో పుట్టిన వ్యక్తి కాదు. ఆయన ఒక ఫాదర్ ఒక సామాన్యమైన టీచర్ టీచర్ కొడుకు. ఈరోజు ఆ పక్కనున్న నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, ఆయన ఆయన తండ్రి కూడా ఏ పెద్ద డబ్బున్న ఆయన కాదు, ఆయన ఒక టీ అమ్మే అతను. అటువంటి వాళ్ళు ఈరోజు ప్రధానమంత్రి అయ్యారంటే వాళ్ళ యొక్క లక్ష్యం ఎప్పుడూ ఒక గోల్ ఉంటుంది అనమాట. మిగతా వాటి మీద మీరు మీరు ఇప్పుడు విద్యార్థులుగా చెప్తున్నా, మిగతా వాటి మీద మీరు వ్యాపకం పెట్టుకోకుండా మీరు ఏం అవ్వాలనుకుంటారో ఆ గోల్ని ముందుకు పెట్టుకొని మీరు పోవాల్సిన ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మా ఎస్ఎస్ఆర్ నాయుడు గారు మొత్తం చెప్పారు ఈ యొక్క వాజ్పేయి గారి రాజకీయ జీవితం కానీ ఈ యొక్క పథకాల గురించి కానీ. నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను.
రత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి సుపరిపాలన యాత్ర సందర్భంగా ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అన్ని అసెంబ్లీ మండలాల్లో సుపరిపాలన యాత్ర, అదేవిధంగా అటల్ స్మృతి సమ్మేళనాలను జరపమని చెప్పి పార్టీ ఆదేశించింది. ఆ ఆదేశాల మేరకు ఈరోజు రాపూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నేను, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఉమా గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు దూడల పెంచలయ్య, కలవ మండల అధ్యక్షుడు మల్లికార్జున నాయుడు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, అదేవిధంగా కూటమి జనసేన తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఎక్కువ మంది హాజరయ్యారు, చాలా సంతోషం. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఈ నెల పదకొండవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు సుపరిపాలన బస్సు యాత్ర ప్రారంభించిన విషయం అందరికీ తెలుసు. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. మన భారత ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు చేసినటువంటి అనేక కార్యక్రమాల గురించి ప్రజానీకానికి, అదే యువకులకి, విద్యావంతులకు అందరూ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి అఖిల భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా విజయవంతంగా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. మనం వాజ్పేయి గారు వచ్చిన ఉన్నప్పుడు స్వర్ణ చతుర్భుజి అని, అదేవిధంగా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకం కావచ్చు, అదేవిధంగా D R N N R D W P national rural drinking water programme గుండా కావచ్చు, అదేవిధంగా మన ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ఆ రోజు వాజ్పేయి గారు చేశారు. వారి అడుగుజాడల్లో ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అదే గ్రామీణ ప్రాంతాలకు పిఎంఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన విధంగా ఇల్లు కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కింద మన గ్రామీణ ప్రాంతాల్లో కనీస మౌలిక సదుపాయాలు గ్రామాల్లో కానీ అదేవిధంగా కాలనీలో కానీ ఏర్పాటు చేయడం కావచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన పథకం కింద ఐదు కేజీలు ఇచ్చేటువంటి బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ రోజు అటల్ జీ యొక్క సూచనలు, వారి యొక్క సలహాలు ఆ రోజు ఏదైతే పాటించారో వాటికి అనుగుణంగానే ఈరోజు భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే ఆర్థికంగా మనం నాలుగో ప్లేస్లో ఉన్నాం. రాబోయేటువంటి ఒకటి రెండు సంవత్సరాల్లో మనం మూడో ప్లేస్ చేరుకుంటాం. రాబోయేటువంటి రెండు వేల నలభై నాటి నలభై ఏడు నాటికి మన భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎదగాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సంకల్పిస్తుంది. దానికి ప్రజలంతా కూడా తోడ్పాటునివ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ యొక్క సంకల్పాన్ని చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటిది ఒక నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ యొక్క మాత్రమే ఉందని చెప్పి అందరూ కూడా తెలుసుకొని ఈ ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీని ప్రోత్సహించి భారతీయ జనతా పార్టీలో చేరి చాలామంది కూడా ఈరోజు నాయకులకు ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఒక భారతీయ జనతా పార్టీ వల్లనే ఈరోజు మన భారతదేశం ముందుకు వెళ్ళగలుగుతుందని చెప్పి అనే సందేహాన్ని ఇచ్చినటువంటి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సూచన మేరకు అందరూ కూడా పనిచేయాలని, రాబోయేటువంటి రోజుల్లో యువతి యువకులు కూడా అందరూ కూడా మంచి పారిశ్రామికులుగా ఎత్తగా ఎదగాలనేటువంటి ఉద్దేశంతో స్టార్టప్ ఇండియా, అదేవిధంగా స్టాండప్ ఇండియా అని, స్కిల్ డెవలప్ ఇండియా అని, మేక్ ఇన్ ఇండియా అని, M S M E micro small and medium enterprises ద్వారా, అదేవిధంగా పిఎంఈజీపీ అని, ముద్రా బ్యాంకులని అనేకమైనటువంటి సంస్కరణలు యువతి యువకులుగా కల్పిస్తున్నారు. అన్నీ కూడా ఉపయోగించుకొని అందరూ కూడా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.